11 సార్లు నెయ్యి పోయండి. ఆయన అమ్మగారు పట్టుకుంటుంది, మీరు.
ఇది పోయి ఆవనం పొడి పెట్టు. ఆవనం పొడి.
11 సుక్కలైనా సరే. ఏకం అనండి. ఏకం, ద్వే, త్రీణి, చత్వారి, పంచ, షట్, సప్తమ, అష్టమ, నవమ, దశమ, ఏకాదశ. ఇప్పుడు దాంట్లో పరమాన్నం పెట్టండి, ఇంత అవనం పొడి పోయండి, లేచి లేవడండి అందరు కూడా. కుడుకలు పెట్టండి ఆయన పరమాన్నం. లేవండి, ఎవరు కూర్చోవద్దు యజ్ఞం కాడ, నేను తప్ప. అవనం పొడి ఇంత గింజలు పోయండి ఆయన. రేపు పూర్ణ ఉంటది, పూర్ణాహుతి, దానికి ఏర్పాటు ఏదైనా ఒకటి చేసుకుందాం. ఇప్పుడు మాత్రం ఇంతవరకే. అమ్మగారు దోశలు పట్టండి తల్లి సంధ్యమ్మ, వారి దోశల కింద మీ దోశలు. మూడు సార్లు ఓంకారం చెప్పండి. మంట ఉందా పోయిందా? ఓం. కుడి చెయ్యి. ఓం. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః స్వాహా. పెట్టండి అట్లా. బోలో యజ్ఞ భగవానకి, యజ్ఞ భగవానకి. కంచులలో ఏమైనా నెయ్యి ఉంటే మొత్తం దాని మీద పోయండి. కుడిక.